ప్రభు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఈ ఈస్టర్ శుభదినమున మన కొరకు పునరుత్థానము చేయబడిన ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీకు శుభములను శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు మరణము నుండి పునరుత్థానము చేయబడి మనకు నూతన జీవమును బహుమతిగా అనుగ్రహించి ఉన్నాడని ఉత్సహించండి. ఈస్టర్ దినమున ఆనందించడానికి మీరు సంతోషముగా ఉన్నారని నేను నిశ్చయముగా నమ్ముచున్నాను. ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు మరణము నుండి పునరుత్థానుడయ్యాడు. పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము చూసినట్లయితే, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అన్న వచనము ప్రకారము దేవుడు మిమ్మల్ని రమ్మని పిలుచున్నాడు. ప్రియులారా, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అన్న వచనము ప్రకారం ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు పునరుత్థానమును జీవమునై ఉన్నాడు. కాబట్టి ఈ ఈస్టర్ దినమున మన కొరకు తిరిగి లేచిన ఆయన యందు విశ్వాసముంచాలి. మరలా యేసు ఇలా అంటున్నాడు, ప్రజలకు పునరుత్థానము ఇవ్వడానికి మరియు వారికి నూతన జీవితాన్ని ఇచ్చుటకు శక్తి కలదని ఆయన సెలవిచ్చున్నాడు. కారణం, ఆయన మరణము ఉండకుండా చేయాలని ఆయన మన నిమిత్తము మరణము ద్వారా వెళ్ళవలసి వచ్చినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు అన్న వచనము ప్రకారం ఆయన మన ముఖము మీద ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. కాబట్టి ఉత్సాహముతో ఉండండి. ప్రియులారా, ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు మరియు సలోమియు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు తెచ్చిరి. వారు ఆదివారము పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము దగ్గర ఉన్న రాయిని ఎవరు పొర్లించుదరని ఒకరితో ఒకరు చెప్పుకొనుచు కన్నులెత్తి చూడగా సమాధి దగ్గర రాయి పొర్లింపబడి ఉండుట చూసిరి. ప్రభుదూత పొర్లింపబడి ఉన్న ఆ రాయి మీద కూర్చుండెను.
అలసిపోయి కాదు గాని ఏదైతే ఈ స్త్రీలకు సమస్య అనుకుంటున్నారో ఆ సమస్యను తొలగించి దాని మీద కూర్చోగలిగిన దేవుడు మన యేసు ప్రభు. స్త్రీలు ఆ దూతను చూసి భయపడగా దూత వీరిని భయపడకుము, భయపడకుమని చెప్పి ఆ రాతి సమాధి మీదికి కాపలా ఉన్న ఆ రాతి సమాధికి కాపలా ఉన్న కావలివారు భయపడి వణికి చచ్చిన వారి వలె ఉన్నారు. కానీ దూత ఆ స్త్రీలకు మాత్రమే భయపడకుడి, మీరు యేసును వెదుకుచున్నారని నాకు తెలుసు, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పి ఉన్నట్టే ఆయన లేచి ఉన్నాడు. రాయి పొర్లింపబడినది ప్రభు బయటకు రావటానికి కాదు. మరణమును జయించిన వారికి రాయి అడ్డు కాదు గాని వచ్చిన వారు ఖాళీ సమాధిని చూడటానికి మరణమును భయపెట్టిన యేసు ప్రభు బిడ్డలము దేనికిని భయపడకూడదు. మరణాన్ని గెలిచి లేచిన, మరణపు ముళ్ళు విరిచిన యేసు ప్రభుకు మాత్రమే భయపడాలి. క్రీస్తును వెంబడించేవారు ఈ లోక భయమును భయపెట్టేవారు చావైతే నాకు లాభమని పౌలు చెప్పినట్లు జీవించగలరు. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు చెప్పవలెను. ఈ పునరుత్థాన సువార్త త్వరగా తెలియజేయాలి, ఆలస్యము చేయకూడదు. ఈ సత్య సువార్త తెలియక అనేక మంది మరణించి నిత్య నరకము పాలవుతున్నారు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి అనుకున్న వారికి, చీకటి లోకము నుండి బయటకి రావాలనుకుంటున్న వారికి, మరణ భయముతో మగ్గిపోతున్న వారికి ఇది శుభవార్త. ఎందుకంటే క్రీస్తు మరణాన్ని గెలిచాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరెను అన్న వచనము ప్రకారం యేసు క్రీస్తు మరణము నుండి పునరుత్థానము పొందుట ద్వారా విజయమందు మరణము మృంగివేయబడెనన్న ఈ ప్రవచనము నెరవేరినది. ఇంకను అయినను మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ జయము మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా అనుగ్రహించబడి ఉన్నది. కాబట్టి మనకు జయము అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేయండి. మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఆయన మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవము చేత వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను అన్న వచనముల ప్రకారము మన అపరాధముల నిమిత్తము ఆయనను సిలువకు బాహాటముగా వేడుకకు కనపరచెను. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ పాపాలలో మరి మీ శరీరములో సున్నతి చేయకుండా చనిపోయినప్పుడు దేవుడు మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికిస్తాడు. మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కాబట్టి మరణకరమైన వ్యాధులను గురించి చింతించకండి. ఆయన యందు విశ్వాసముంచండి. ఆయన పునరుత్థానపు శక్తి ద్వారా మిమ్మల్ని బ్రతికిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు తన కృప ద్వారా మన అపరాధములన్నిటినీ క్షమించి మనము పాపములో చనిపోకుండు నిమిత్తము ఆయన మన నిమిత్తము సిలువలో మరణించాడు. కానీ అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి అన్న వచనము ప్రకారము అదే విధముగా మీరే పాపానికి చనిపోయినట్టుగా ఎంచుకొన్నట్లయితే మిమ్మల్ని మీరు యేసు క్రీస్తునకు అప్పగించుకొని సజీవులుగా ఎంచుకొనుడి. కానీ క్రీస్తు యేసునందు మీరు సజీవులుగా ఉన్నారని మరవకండి. అందుకే ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము క్రీస్తు యేసులో ఉన్నప్పుడు నూతన సృష్టిగా మార్చబడదము. పౌలు యేసు ప్రభువును అనుసరించలేదు మరియు ఆయనను అనుసరించిన ప్రజలను హత్య చేయడం గురించి మాట్లాడుచున్నది. కాబట్టి యేసు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అతని జీవితాన్ని మార్చిన మాటలను గురించి మాట్లాడెను. మరియు పౌలు సంపూర్ణముగా రూపాంతరము చెందాడు. అయితే పౌలు యేసు క్రీస్తును అంగీకరించిన తర్వాత, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించగలుగుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తుతో కూడా సిలువ వేయబడాలని చెప్పబడినది. ఈరోజు కూడా దేవుడు మిమ్మల్ని నీతికి సజీవముగా మార్చాలని మరియు తన పునరుత్థానపు శక్తి ద్వారా మిమ్మల్ని మార్చాలని కోరుకుంటున్నాడు. ఆయన మీకు నూతన జీవితాన్ని అనుగ్రహించాలనుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు దానిని స్వీకరించండి. ఈ ఈస్టర్ శుభదినమున దేవుడు మిమ్మును మరియు మీ కుటుంబమును ఆశీర్వదించి పరవశింపజేస్తాడు. మీ అందరికీ మా కుటుంబ పక్షాన ఈస్టర్ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన పునరుత్థానుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, నీ గొప్ప నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మలను ప్రవేశపెట్టిన మీ గొప్ప నామాన్ని బట్టి కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, నీవు మా కొరకు సిలువలో శ్రమలను అనుభవించినందుకే నీకు వందనములు చెల్లించినాం. నీవు చనిపోయి మూడవ దినమున పునరుత్థానుడవైనందుకై నీకు కృతజ్ఞతలను చెల్లించినాం. దేవా, నీవు సజీవుడుగా ఉన్నట్టుగా మమ్మను కూడా సజీవులనుగా మార్చుము. నిర్జీవ స్థితిలో ఉన్న మా శరీరాలను మరియు అవయవాలను, కుటుంబాలను నీ పునరుత్థానపు శక్తి ద్వారా సజీవముగా మార్చుము. ప్రభువా, నీ యొద్దకు వచ్చువారి పక్షమున నీవు జీవించున్నవాడవు కాబట్టి మేము నీ యొద్దకు వచ్చున్నాం. మమ్ములను సంపూర్ణముగా రక్షించి నీ పునరుత్థానపు శక్తి ద్వారా మమ్మను జీవింపజేయము. మరణకరమైన వ్యాధులు మమ్మను అంటకుండా స్వస్థపరచుము. దేవా, నీవు మా అపరాధముల నిమిత్తము సిలువలో ఘోరముగా మరణించావు. నీవు పొందిన మరణము ద్వారా మాకు విజయమునిచ్చినందుకే నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాం. దేవా, ఈ లోకములో మమ్మను ఎవరు విడిచినను నిందించినను మరణమును గెలిచి పునరుత్థానుడవైన నీవు మాతో కూడా సదాకాలము నివసించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన, ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.